హాయ్ అండి, welcome to my channel Parvathi. నేను ఈరోజు కాలీఫ్లవర్ టమోటా ములక్కాడేసి వండుతున్నానండి. చాలా బాగుంటుంది కర్రీ, ఓకేనా? దగ్గర దగ్గర మనం ఒక పెద్ద ఫ్లవర్ ఫ్లవర్ ఒకటి తీసుకున్నాను నేను. కాలీఫ్లవర్ పెద్ద తీసుకున్నాను ఒకటి. ఇది వేడి నీళ్ళు వేసుకొని కడుక్కోవాలి. ఇందులో చిన్న చిన్న పురుగులు, మనకు కనిపించిన పురుగులు ఉంటాయన్నమాట, ఓకేనా? కంపల్సరీ ఇది వేడి నీళ్ళు వేసుకొని కడుక్కోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, వేడి నీళ్ళు వేసుకొని మాత్రమే కడుక్కోవాలి. ఇది మనకు కనిపించిన పురుగులు ఉంటాయి. పావు కిలో టమాటాలు తీసుకున్నాను నేను. పెద్ద సైజు ములక్కాడలు రెండు ములక్కాడలు తీసుకున్నాను. ములక్కాడలు బాగా పెద్దవి ఉన్నాయి, ఇవి మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారన్నమాట, ఓకేనా? ఇవి ములక్కాడలు రెండు తీసుకున్నాను. పెద్ద ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు, ఒక ఆరు పచ్చిమిర్చి, ఓకేనా? సింపుల్గా నేను మసాలా పొడి అది లేకుండా నేను కర్రీ చేసి చూపిస్తాను చూడండి మీకు. ఈ కర్రీ బ్యాచిలర్స్ వండుకుంటే కనుక ఆరుగురు తినొచ్చు ఇది, ఓకేనా? ఆరుగురు తినొచ్చు ఈ కర్రీ. చక్కగా వండుతాను నేను, చూడండి. స్టవ్ వెలిగించాను, ఒక టీ గ్లాస్ ఆయిల్ వేసాను, ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట, ఓకేనా? ఇక మసాలా పొడి అవసరం లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, బాగుంటుంది కర్రీ. ఒక పెద్ద స్పూన్, పెద్ద పువ్వు కాబట్టి ఒక పెద్ద స్పూను అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. పసుపు కూడా ఇందులోనే వేస్తాను నేను, అందుకే పచ్చగా ఉంది ఆయిల్ ఇది. పసుపు కూడా నేను ఇందులో వేస్తాను అనమాట. చక్కగా వండుకోవచ్చండి. ఇది వరకంటే మనం ఎలా వండుకోవాలి ఏంటి అనేసి తెలిసేది కాదు. ఇప్పుడు యూట్యూబ్ వస్తుంది కదా, ఏ పనైనా చిటికలో చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కానీ చిన్న పిల్లలు కూడా వండేస్తున్నారండి ఇప్పుడు యూట్యూబ్లో చూసి. ఎంత బాగా వండుతున్నారు పిల్లలు. యూట్యూబ్ వచ్చిన కొత్తలో మా తోటికోడలు గారి పిల్లలు వంటలు నేర్చుకోనండి, బండెడు సామాన్లు వేసేసేవారు నాకు, బండెడు సామాన్లు. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవచ్చు. ఆల్రెడీ సాల్ట్ మనం ఉల్లిపాయలు వేస్తాము, వేసేసుకోవచ్చు. ఉప్మా తాలింపు పెట్టినంత ఈజీగా వండుకోవచ్చండి కూరలో చక్కగా. పెద్ద చిత్రం ఏమీ కాదు, ఒకసారి చూస్తే ఆటోమేటిక్గా ఒకసారి ఫెయిల్ అవ్వచ్చు, రెండోసారి సక్సెస్ అయిపోద్ది కదా. ఏదైనా అంతే, చక్కగా నేర్చుకోండి బ్యాచిలర్స్ కానీ. ఇప్పుడు పెళ్ళిళ్ళు అవగానే ఏరియాలు పెట్టేస్తున్నారు, ఎందుకంటే హస్బెండ్స్ ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి ఎక్కువ జాబ్ మీద అంతా ఎక్కడ చూసినా జాబులే కాబట్టి లేడీస్ జాబులే, జెంట్స్ జాబులే, వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు కూడా జాబులే. అలాంటి వాళ్ళు చక్కగా ఇలా వండేసుకుంటే రెండు పూటలు తినచ్చు.
ఒక అరగంట ముందు లేస్తే అన్ని పనులు అయిపోతాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే రైస్ పెట్టేసుకొని, చాలామంది రైస్ పెట్టేసుకొని ఏం చేస్తున్నారంటే అందుబాటులో కూరలు దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి కర్రీస్ తెచ్చేసుకుంటున్నారు. అది హెల్త్కి ఎంతవరకు ఎఫెక్ట్ అవుతుంది అనేది చూసుకోండి మీరు. వాళ్ళు ఏం చేస్తారో మనకు అలవాటు పడాలని చెప్పేసి టేస్టింగ్ సాల్ట్లు ఎక్కువ వాడుతున్నారు, మీకు తెలియట్లేదు. ఎక్కువ ఎక్కడ చూసినా టేస్టింగ్ సాల్టే. ఆ టేస్టింగ్ సాల్ట్ వల్లే చాలామందికి క్యాన్సర్లని అసలు బ్రాండ్ చేస్తారట టేస్టింగ్ సాల్ట్. కానీ మనకు రుచి కోసం అదే వాడుతున్నారు. మనకి చూపించి వేయరు కదండి వాళ్ళు కూరల్లోని సాంబార్లోని, మేము టేస్టింగ్ సాల్ట్ వాడుతున్నామని చెప్పేసి మనకి వేయరు. మనం ఏమనుకుంటున్నామంటే ఎందుకో కానీ చాలా రుచిగా ఉంటున్నాయి పలానా ప్లేస్లో కూరలో అని చెప్పుకొని మరీ వెళ్ళి కొనుక్కుంటాం. అలా ఉంటుంది. అందుకని ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా ఇలా వండేసుకుంటే హ్యాపీగా తినచ్చు. ములక్కాడ లేకపోయినా పర్వాలేదండి, ములక్కాడలు వేసుకుంటే బాగుంటుంది. ములక్కాడ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, ఏదో రకంగా తినాలనుకునేవాళ్ళు. ఉల్లిపాయ ఒక్క నిమిషం వేగిన తర్వాత నేను ములక్కాడ వేసి వేపుతాను అనమాట. బాగుంటాయి ఇవి, బాగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇవి అవి కలిపి వేగుతాయి అన్నమాట. ములక్కాడ కూడా హెల్త్కి చాలా మంచిదండి. ములక్కాడ తినండి ప్రతి ఒక్కరిని. అసలు మునగ చెట్టు పేరు చెప్తేనే ములక్కాడ, మునగాకు మొత్తం ఏదైనా కానీ మంచిదండి హెల్త్కి. మునగాకులో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో అలాగే ములక్కాడలో కూడా ఉంటాయి. ఓకేనా? చూసారా, ఏగిపోయింది. ఇప్పుడు మనం అడుగంటుతుంది చూసారా, ఏగిపోయినట్టు అన్నమాట. ఈసారి ఉల్లిపాయలు కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు టమాటాలు వేసుకోవచ్చు. టమాటాలు ఇది వరకట్లాగా ఇలా వేయగానే కూరలో మండిపోయి వెంటనే మగ్గిపోయాయండి టమాటాలు. ఇప్పుడు మగ్గట్లా ఇది కస కసమంటా ఉన్నాయి తింటుంటే. అందుకనేసి మునక్కాడ కొంచెం మగ్గనిస్తే కర్రీ బాగుంటుంది అన్నమాట. జ్యూస్ లాగా అయిపోవాలి టమాటా. ఒక్క నిమిషం మగ్గనిచ్చిన తర్వాత మనం కాలీఫ్లవర్ వేసి మళ్ళీ మగ్గనిద్దారు. ఒక నిమిషం మూత పెట్టుకొని సిమ్ములో పెడదాం. చూసారా, టమాటా మగ్గిపోయింది కదా, మూడు వంతులు మగ్గిపోయింది ఇప్పుడు టమాటా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కారం వేసుకోవాలి. ఇదిగో ఇది ఆడించిన కారం అండి, చాలా ఘాటుగా ఉంటుంది కారం. ఓకేనా? పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఆ కారం కూడా చాలా కారం ఉంటుంది. పచ్చిమిరపకాయలు పండిపోయాయి కాబట్టి చాలా కారం అవుతుంది అది. ఇది సరిపోతుంది కారం. కారం చాలామంది వీడియోస్లోని ఐదే స్పూన్లు ఆరే స్పూన్లు వేసేస్తున్నారు.
అది మరి ఏం కారమో నాకు తెలియదు కానీ విపరీతంగా వేసేస్తారు. ఐదు స్పూన్లు అంటారు, నాలుగు స్పూన్లు అంటారు. బాబాయ్ అంత కారం అయితే మేము తినము. నేను వేసే కారం మాత్రం ఇంతే. ఇప్పుడు కారం అది కలిసిపోయింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ కాలీఫ్లవర్ ఉన్నాయి కదా, వేసేద్దాం. వేసేసి మగ్గనిద్దాం. ఇది కూడా బాగా మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ పోయొచ్చు. ఈ కూర కుక్కర్లో వండితే బాగోదండి, అసలు జావలాగా అయిపోతుంది. కానీ ఇలాగా బాండీ పెట్టుకొని వండుకోవాలి. చిన్న దాకలో అయినా వండుకోవచ్చు, ఇలా పెద్ద వెడల్పట్టి బాండీలో అయినా వండుకోవచ్చు. కొంచెం ఖాళీగా ఉంటుంది అనేసి నేను వెడల్పట్టి బాండీ పెట్టాను అనమాట. ఇందులో మిల్ మేకర్ వేసి వండుకోవచ్చు. కాలీఫ్లవరు టమాటా మిల్ మేకరు, కాలీఫ్లవరు బీన్స్ పిక్కలు ఉంటాయి కదా, బీన్స్ పిక్కలో ములక్కాడ టమాటా వండుకోవచ్చు. లేదంటే ఉత్తి బీన్స్ పిక్కలు టమాటా కాలీఫ్లవరు, లేదంటే వంకాయ టమాటా కాలీఫ్లవరు కాంబినేషన్ వేసుకుని ఏదైనా వండుకోవచ్చండి చక్కగానే. మనం వండుకునే దాన్ని బట్టి ఉంటుంది కానీ ఏదైనా వండుకోవచ్చు. వండుకునే విధానంలో టేస్ట్ మారుతుంది అన్నమాట. ఓకేనా? ఇది మనం ఒకసారి మూత పెట్టేసుకోవచ్చు. మూత పెట్టేసుకుంటే ఒక ఐదు నిమిషాల్లో మగ్గిపోద్ది అన్నమాట. ఓకేనా? చూసారా, ఇది ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయింది. ఇప్పుడు మనం నీళ్ళు పోసేసుకోవచ్చు. ఓకేనా? ఒక పెద్ద గ్లాస్తో గ్లాసు నీళ్ళు పోసుకోండి సరిపోద్ది. ఎందుకంటే ములక్కాడ మగ్గిపోయింది, కాలీఫ్లవర్ మగ్గిపోయింది, దానివల్ల నీళ్ళు పెద్ద ఎక్కువ పడవు. ఇష్టపడేవాళ్ళు చాలామంది ఇందులో చింతపండు గుజ్జు కూడా వేసుకుంటారు, అది బాగోదు. ఇది దీనికైతే బాగోదు. ఓకేనా? ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. మనం ఇప్పుడు వరకు ఏమైతే వేసామో అదే కర్రీ. ఈ కర్రీ చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవచ్చు, ఆయిల్లో పెట్టుకుందాం. ఓకేనా? ఒక ఐదు నిమిషాలు రెడీ అయిపోతుందండి కర్రీ. చూసారా, దగ్గరికి అయిపోయింది, గుజ్జులాగా అయిపోయింది. చూసారా కూర, ములక్కాడలు కూడా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఓకేనా? చూడండి ఎంత బాగుందో కర్రీ. ఇంకా ఉడికిపోయింది చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఓకేనా? చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా, ములక్కాడ టమాటా కాలీఫ్లవర్ కర్రీ ఎంత బాగా వచ్చిందో చూసారా, జ్యూసీ జ్యూసీగా. ఇందులో చపాతీలో కానీ పరోటాలో కానీ మామూలుగా అన్నంలో కానీ ప్రతి దాంట్లో కూడా ఈ కర్రీ వేసుకుని తినొచ్చు అన్నమాట. మీరు కూడా నా స్టైల్లో చేసి చూడండి. ఓకేనా? నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను మీకు. సింపుల్గా ఎలా వండుకోవాలనేది చూపిస్తాను. ఓకేనా? Thank you అండి.